అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలను పిలుస్తారు. ఈ వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో పదోదైన తమిళనాడు రాష్ట్రంలోని తిరువారూరు పట్టణానికి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో గల adambar గ్రామంలోని కోదండరామస్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలో ప్రధాన దైవము రంగనాథుడు అయినప్పటికీ ఈ ఆలయము రాముని ఆలయముగా ప్రసిద్ధి చెందినది. ఈ ఆలయము తమిళనాడు రాష్ట్రములో తిరువారూరు జిల్లాలోని పంచరామ క్షేత్రాలలో ఒకటి. ఈ పంచరామ క్షేత్రాలు వరుసగా ముడికొండంలోని శ్రీ కోదండరామ ఆలయము, ఆదంబర్లోని శ్రీ కోదండరామ ఆలయము, పరుతియారులోని శ్రీ కోదండరామ ఆలయము, తిల్లై విలగములోని శ్రీ కోదండరామ ఆలయము, వడువూరులోని శ్రీ కోదండరామ ఆలయము. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలములో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. adambar సమీపములోని అనేక గ్రామాలు రామాయణంలోని సంఘటనలతో అనుసంధానించబడి ఉన్నాయి. అవి నల్లమంగుడి, వలంగెమాన్, పడగచేరి, adambar, తటాకంఠాపురము మరియు కొల్లుమంగడి. సీతామాత నల్లమంగుడి వద్ద అందమైన బంగారం జింకను చూసింది. జింక కుడివైపున గల వలంగేమానుకు వెళుతుంది. సీత కోరిక మేరకు రాముడు జింకను పట్టుకోవడానికి వెళ్ళగా జింక పడగచేరిలో దాక్కుంది. adambar వద్ద జింక మాయలేడి అని రాముడు తెలుసుకుని చంపాలని నిర్ణయించుకున్నారు. తటాకంఠాపురం ప్రదేశములో రాముడు జింక పైన బాణం వేయగా జింక కొంత దూరం వెళ్లి కొల్లుమంగడి ప్రాంతంలో మరణించింది.
రామాయణ ఇతిహాసములో అతి ప్రధాన ఘట్టమైన బంగారు లేడికి సంబంధించిన ఇతివృత్తము ఈ ప్రాంతంలో జరిగినట్లుగా తెలపబడుతున్నది.
ఓం నమో.
ఈ ఆలయంలోకి ప్రవేశించగానే కోదండరామ మందిరము కనిపిస్తుంది. ఈ మందిరములో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు మరియు జింక రూపంలోని మారీచుడు కలరు. ఈ కోదండరామ మందిరము తూర్పు ముఖముగా కలదు. ఈ ఆలయంలోనే దక్షిణాభిముఖముగా రంగనాథుని యొక్క మందిరము కలదు. ఆలయ ప్రాకారములో గరుడాళ్వారకు ప్రత్యేక మందిరము కలదు.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో.
ఈ ఆలయము తిరువారూరు పట్టణానికి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోను, కుంభకోణం పట్టణానికి సుమారు ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలోను కలదు. కుంభకోణం నుంచి అచ్యుతమంగళం వెళ్లే బస్సునెక్కి అచ్యుతమంగళములో దిగి అక్కడి నుంచి సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయం ఉన్న గ్రామానికి ఆటోలో వెళ్ళవచ్చు.
నమో నారాయణ.
ఈ ఆలయము ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది.
నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన ఆదంబర ప్రాంతంలోని శ్రీ కోదండరామస్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.
ఓం నమో నారాయణాయ.